ఇది ఒక చిన్న పల్లెటూరు. పొలాలు, చెట్లు, చెరువులు కలిసి అందమైన ఊరు ఉండేది. ఆ ఊరి దగ్గర ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో శతాబ్దాలుగా ఉన్న ఒక బంగారు బిందె ఉండేది. ఆ బిందెను ప్రతి పండుగ రోజు మాత్రమే బయటకు తెచ్చుకొని దేవికి అభిషేకం చేసేవారు. గ్రామస్తుల నమ్మకం ఏమిటంటే, ఆ బంగారు బిందెతో నీరు పోస్తే ఆ గ్రామంలో ఎప్పటికీ కరువు రాదు, పంటలు పుష్కలంగా పండుతాయని నమ్మకం. పెద్దలు ఎప్పుడూ అంటారు, బిందె పవిత్రం, దాన్ని ఎవ్వరు దుర్వినియోగం చెయ్యరాదు అని అంటారు. కానీ చాలా కాలంగా బిందెను ఎవ్వరూ తాకరాదు. మిగతా సమయంలో అది దేవాలయంలో తాళం వేసి గదిలో ఉంచబడుతుంది. ఊరిలో ఒక యువకుడు రాజు అనే ఉండేవాడు. అతనికి డబ్బు, సంపాదన కావాలని కోరిక బాగా ఉండేది. ఒకరోజు విన్నాడు, బిందె ఎవరైనా చేతితో పట్టుకున్న బంగారం లభిస్తుందని ఒక రహస్యం గాథ ఉన్నది. దాంతో అతనికి ఆశ పెరుగుతుంది. ఒక రాత్రి రాజు దేవాలయానికి దొంగతనంగా వెళ్తాడు. గది తాళం తెరిచి బిందెను చేతికి తీసుకుంటాడు. బిందె బంగారంలా మెరుస్తుంది. కాసేపు చూస్తాడు. తన ధనవంతుడు అవుతున్న భ్రమలో పడతాడు. కానీ అకస్మాత్తుగా బిందె నుంచి వెలుగురేఖలు విరజిమ్ముతాయి. గంటలు మోగుతాయి. రాజు భయపడి బయటకు పరుగు తీస్తాడు. బయటకు వచ్చిన వెంటనే అతనికి ఒక ఆధ్యాత్మిక స్వరం వినిపిస్తుంది. రాజు, బిందెను ఆశతో చూడవద్దు. ఇది సంపద కోసం కాదు, సమాజం కోసం ఉన్న పవిత్ర వస్తువు. రాజు వణుకుతూ నిలబడతాడు. అప్పుడు అతనికి ఒక దేవత రూపం కనిపిస్తుంది. దేవత చెబుతుంది, ఈ బిందెని ఎవరైనా స్వార్థం కోసం వాడితే గ్రామంలో కరువులు పడుతుంది. కానీ నిజమైన ధర్మం కోసం వాడితే నీరు, ఆహారం, సిరులు ఎప్పటికీ లభిస్తాయి. కొద్ది రోజుల తర్వాత ఊరిలో వర్షాలు ఆగిపోతాయి. పొలాలు ఎండిపోతాయి. ప్రజలు ఆందోళన చెందుతారు. పెద్దలు దేవాలయానికి వెళ్ళి పూజలు చేస్తారు. అప్పుడే రాజు తన తప్పు గుర్తు చేసుకుంటాడు. తాను బిందెను తాకిన కారణంగానే ఇలా వచ్చిందని అంగీకరిస్తాడు. రాజు గ్రామస్తుల ముందు మోకరిల్లి క్షమాపణలు కోరుతాడు. దేవాలయంలోకి వెళ్ళి బిందెను తిరిగి యథాస్థితికి ఉంచుతాడు. ఆ బిందెతో గ్రామ పెద్దలు పూజ చేసి ఆకాశంలో వర్షం కోసం ప్రార్థిస్తారు. ఆశ్చర్యం! ఆ రోజు సాయంత్రం నుంచి భారీ వర్షం పడుతుంది. పొలాలు పచ్చగా మారతాయి. గ్రామం మళ్ళీ సంతోషంగా వెలుగుతుంది. అప్పటి నుండి ప్రజలు ఒక నియమం పెట్టుకున్నారు. బంగారు బిందె ఎవ్వరూ స్వార్థం కోసం తాకరాదు. ప్రతి సంవత్సరం పండుగ రోజు మాత్రమే దాన్ని బయటకు తీసి సమ్మోహనంగా పూజించాలి. రాజు తన జీవితాన్ని పూర్తిగా మార్చుకొని గ్రామానికి సేవ చేస్తాడు. ఈ విధంగా బంగారు బిందె సంపద, నీతి సమైక్యంగా ప్రతీకంగా నిలిచింది. ఈ కథ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.